పదకొండవ వచనము. Read please.
అని
Now start.
మరియు ధవళమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న ఒకరిని చూచితిని. భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువు చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండ చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటన్నిటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతి వాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవని పేరైనను జీవ గ్రంథమందు రాయబడినట్టు కనబడిన ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను.
ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, మీ పేరు జీవ గ్రంథంలో ఉందా? What is the surety that you have your name is written in the book of life? రక్షించబడితే మాత్రం కాదు, దేవుని రాకొచ్చేటప్పుడు దేవుడు లెక్క చూస్తాడంట, తీర్పు తీస్తాడంట. ప్రతి ఒక్కరు ఆ మహాసింహాసనము, ధవల సింహాసనము, ఆ సింహాసనం ముందు నిలబడాల్సిందే. ఏ వ్యక్తి అయినా సరే నిలబడాల్సిందే. It could be a ruler, it could be a beggar. Rich separate, poor separate, there are no lines. అక్కడ రాస్తూ యేసు ప్రభు శిష్యుడైన యోహాను జరగబోయే సంఘటనలు ప్రకటన గ్రంథంలో దేవుడు రాయమంటున్నాడు. యేసు ప్రభు చెప్తున్నాడు రాయమని. దాంట్లో కలుపుతానికి లేదు, చెరుపుతానికి లేదు. ఇది జరగబోయే సంఘటనలు యేసు ప్రభు తానే పలుకుతున్న మాటలు ఉన్నాయి ప్రకటన గ్రంథంలో. మామూలుగా యేసు ప్రభుని చూసినప్పుడు ఈ లోకమంతా ఎలా చూస్తుంది? అయ్యో పాపం, అయ్యో నగ్నంగా సిలువ పైన వేలాడతా రక్తం కార్చుకుంటా, అయ్యో పాపం.
ఇంకా చాలు. ఐదు సార్లు తీసినాను వెనకాల కనబడదు.
చాలామందికి యేసు ప్రభు ఫోటో ఉంటుంది ఇంట్లో. ఎట్లా తెలుసా? ఇక్కడ ఒక హార్ట్, ఇక్కడ ఒక చెయ్యి, ఇక్కడ ఒక బ్లెస్సింగ్, అక్కడ పాపం కనబడతాడు. కానీ ఆయన అట్లా ఉండడు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, భీకరుడు అంట. యేసు ప్రభు లోకంలో ఉన్నప్పుడు తన పక్కన ఉన్నాడు. One of the twelve disciples యోహాను, తన భుజం పైన ఆనుకున్నవాడు, యేసు ప్రేమించిన శిష్యుడు అని రాసుకున్నాడు. కానీ ఆ యోహానే ఆయన ప్రకటన గ్రంథంలో ఒకటో అధ్యాయం చూసినప్పుడు ఆయన అలాగా తిరిగాడంట. ఆయన మహిమ ముందు ముందు పడ్డాడంట. పుష్కను ముందుకు పడి నేలకి మొహం. ఆయన చేయి పట్టి లాగపోతే అక్కడే ఉంటాడు.
Who do you think Jesus is? ఈరోజు యేసు ప్రభు ఏమని ఏం చేతనవుతుంది మనం ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ఎంతమంది ఆయన పేరు పెట్టబడ్డవారు ఆయనకి అవమానం తెచ్చేవారు. ఓ క్రైస్తవ, ఎలా ఉంది నీ విశ్వాసము? లోకానికి ఏం చూపిస్తున్నావు? ఇంకా వ్యభిచార బ్రతుకు బ్రతుకుతూ దేవుని ఆరాధిస్తూ ఉంటే నీ భార్య అవనే, నీ భర్త అవనే, నీ బిడ్డలు అవనే ఏం చేస్తారు? దేవుడే లేడు. ఛీ! ఇంకా క్రైస్తవుని నేను చెప్తూ పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటూ పోర్నోగ్రఫీ చూసుకుంటూ బంధించబడి ఉంటే డెవిల్ హ్యాస్ నో ప్రాబ్లం. జీవగ్రంథంలో పేరు ఉండదు. జీవగ్రంథంలో పేరు రాయబడటం మాత్రం కాదు, తుడి తుడిచివేస్తానికి కూడా అవకాశం ఉంది. జాగ్రత్త. ఏదో ఒక్కసారి రక్షించబడ్డాను, పేరు రాసుకున్నానంటే అక్కడ ఎప్పుడు ఉండదంట. యేసు ప్రభు చెప్తాడు, ఏడు సంఘాలతో చెప్తూ చెప్తాడు, జీవ గ్రంథం నుండి నీ పేరు కొట్టేయకుండా చూసుకో, జాగ్రత్త. We are here to worship God. Yes, we are worshiping, but with reverence. Yes, with reverence. But what is true reverence? అయ్యో అయ్యో సార్, ఇలా నిలబడాలి సార్. Fake hypocrites. యథార్థత, pure, right standing before God. ఇక్కడ ఉన్నవారు ఎంతమంది ప్రభు రాకడొస్తే ఎత్తబడటానికి సిద్ధం ఉందంటే కొంతమంది నేను ఉన్నానన్నారు, కొంతమంది నోరు తెరవలేదు. ఉన్నానన్న వారు కూడా ఎంతమంది వారి పేరు అందరూ ఉందో మోసపోద్దు. ప్రభు రాకడ సమీపంగా ఉంది. దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు గమనించచ్చండి, అక్కడ ధవల సింహాసనం అంట గ్రీక్లో రాయబడి ఉంటుంది megas, mega, the word mega, mega great white throne, great white throne. ఆ సింహాసనం మీద కూర్చుని ఉన్నవాడు ఎవరైనా కనబడుతున్నాడు? So glorious. అక్కడ అంతవరకు పుట్టిన నరజాతి మొత్తం లైన్లో నిలబడుతుంది. ఈ భూమి పైన జన్మించిన ప్రతి ఒక్కరు, మరణించిన ప్రతి ఒక్కరు, బ్రతికి ఉన్న ప్రతి ఒక్కరు ఆ సింహాసనం ముందుకు రావాల్సిందే. గ్రంథాలు తెరబడుతున్నాయంట. గ్రంథాలు తెరబడుతున్నాయి అన్నప్పుడు కేవలం జీవ గ్రంథం కాదు, మిగతా గ్రంథములతో పాటు జీవ గ్రంథం. మలాఖీ గ్రంథంలో చూస్తే అక్కడ రాయబడి ఉంటుంది బుక్ ఆఫ్ రిమెంబరెన్స్, జ్ఞాపకాల గ్రంథం, బుక్ ఆఫ్ రిమెంబరెన్స్. మర్చిపోద్దు ప్రభు. అనేక భక్తులు ప్రార్థన చేస్తారు. నువ్వు చేసిన కార్యాలు ప్రభు రాసుకుంటున్నాడంట. నువ్వు చేసిన కార్యాలు దేవుడు రాయిస్తున్నాడు. నువ్వు కార్చిన కన్నీరు ప్రభు బుక్లో దాచిపెడుతున్నాడంట. Everything is accounted. దేవుని సన్నిధిలో ఇక్కడికి వచ్చి కన్నీరు ఈ రోజు కార్చిన వారు చేతులు హల్లెలూయా చెప్తారా? మీ కన్నీరు దేవుడు దాచిపెట్టాడు, ఎక్కడ వ్యర్థం పోలే. Everything is God is bringing it back. ఇదిగో నువ్వు కార్చిన కన్నీరుకి నీకు ఆనందం, నువ్వు ఏడ్చిన ఏడుపుకి ప్రతిఫలం, నా సన్నిధిలో తగ్గించుకునే దానికి ఇదిగో ఆధారము.
బైబిల్ గమనిస్తే రాయబడి ఉంటుంది, గ్రంథాలు తెరవబడ్డాయి, క్రియలు మనం దేహంతో జరిగించిన ప్రతి దానికి మంచివవనే చెడ్డవనే లెక్కప్ప చెప్పాలంట. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, are you ready to give accounts to God? నీకు ఇచ్చిన తలాంతు, నీకు ఇచ్చిన వరము, నీకు ఇచ్చిన అవకాశాలు, నీకు ఇచ్చిన కుటుంబం, నీకు ఇచ్చింది ఏదైనా అవ్వచ్చు, God is gonna hold you accountable. నీకు ఇచ్చిన అందం, ఎస్, ఎవరి కొరకు వాడుతున్నావు? ఎవరి కొరకు పరిశుద్ధంగా కాపాడుకుంటావు? ఈరోజు ఎంతోమంది వారికి ఇచ్చిన తలాంతులు, వరములు, దేహము ప్రతిదీ నాశనం చేసుకుని ఇంకంతే నా బ్రతుకు అనుకుంటున్నారు. అఫ్ కోర్స్ ఫస్ట్ రోజు we were talking about God. Repentance దేవుని దగ్గరకు వస్తే దేవుడు ఎంత పాపినైనా క్షమిస్తాడు. పశ్చాత్తాపము లేకుండా క్షమాపణ లేదు. Saying sorry does not give you heaven. Repentance means do not turn back to the old sin. కక్కిన దాన్ని మరల తినొద్దు. అందుకనే బైబిల్లో రాయబడదు, కక్కిన దాన్ని మరల నాకే కుక్కల్లాగా ఉన్నారు కొంతమంది. నేను చేయను ప్రభా, మళ్ళీ చేస్తాం. నేను చూడను ప్రభా, మళ్ళీ చూస్తాం. ఈరోజు దేవుడు హెచ్చరించమని నా హృదయంలో భారంగా పెట్టాడు. I know this could be hard on someone, but here God is talking to you. That is why he brought you here. God will hold you accountable. దేవుడు నిన్ను లెక్కడుగుతాడు. ఈ వాక్యం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏదో ఒక రోజు దేవునికి లెక్కప్ప చెప్పాలి. లెక్కప్ప చెప్పడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా పాయింట్ కాదు. నువ్వు సిద్ధంగా లేవా, అగ్ని గంధకములతో మండే గుండమంట, విత్ సల్ఫర్ అండ్ ఫైర్. పాత నిబంధన చూసినప్పుడు దేవుడు సొదొమ గొమొర్రాని నాశనం చేస్తానికి అగ్నిని కురిపించాడు. అగ్ని దిగింది, సేమ్ సల్ఫర్, అగ్ని గంధకములు వచ్చి సొదొమ గొమొర్రాని కాల్చేసాయి. ఎవిడెన్స్ కావాలా? ఈ రోజు వెళ్ళండి, ఉంది ఇజ్రాయెల్. ఈ రోజు కూడా ఆ రా ఆ కొండంతా మొత్తం సల్ఫరే. ఇప్పుడు కూడా నువ్వు తీసుకొని గట్టి కొట్టావు మంట అనుకుంటుంది. ఇప్పుడు కూడా నువ్వు తీసుకొని వెలిగించావు మంట కాలుతుంది. So much of sulphur. It is not ninety nine point nine percent, it is hundred percent sulphur. That is what the scientist says, archaeologist says. దేవుని ఉగ్రత త్వరలో ఉందనేది మనుషులుగా అర్థం చేసుకుంటలేదు. నా జీవితం నా ఇష్టం. మానవుడు చెప్పుకునే డైలాగ్, తినుమా తాగుమా సుఖించుమా. తిను తాగు సుఖించు, ఇదే బ్రతుకు. But I would like to remind you today, the end of your life on this earth is just a doorway. ఒక తలుపు అంతే.
చాలా మంది సూసైడ్ చేసుకుని పోతానంట. ఎక్కడ పోతాం? ఎక్కడ పోతాం? నీ చేతిలో ఉంది చాయిస్. జీవము మరణము నీ దగ్గర ఉంది, నీ ముందు పెట్టానంటున్నాడు. ఆశీర్వాదము శాపము నీ ముందు పెట్టానని దేవుని వాక్యం దేవుడు స్పష్టం తెలియజేస్తాడు. ఇదిగో మీ ముందు జీవము మరణము, ఆశీర్వాదము శాపము మీ ముందు పెట్టబడింది. ఏది కావాలో కోరుకో. Make the wise choice. If you choose death, it is your choice. If you choose life, it is your choice. Everything has a price to pay. ఈ లోకంలో నిన్ను నువ్వు డినైయింగ్ your self daily, తృణీకరించుకుంటాము, సిలువ వేసుకుంటాము, తప్పు చేయాలని శరీర క్రియలు. ఎప్పుడు చెప్తూ ఉంటాం, మూడు రకాల పోరాటాలు లేకపోతే కీడు మానవుడు సంభవిస్తుంది సంభవిస్తుంది. మొదటిది అపవాది తానే. రెండవది దుష్ట ప్రజలు, దుష్ట వ్యక్తులు. నీ పైన నువ్వేం చేయలే. కీర్తనకారుడు రాస్తాడు, దుష్టుడు నన్ను చంపుదాన్ని పొంచున్నాడు, నేనేం చేయలేదు వాడికి. కుళ్ళుపోతుడు నన్ను నాశనం చేయాలని చూస్తున్నాడు, దుష్ట వ్యక్తులు. మూడోది ఏంటి తెలుసా దుష్టుడు? నీ దేహమే. నిన్ను దేవునిలో ఉండను ఒకట, దేవునికి అంగీకారంగా చేయను ఒకట, తిండిపోతుతనము, నిద్రపోతుతనము, శరీర క్రియలు, అబద్ధం, లైంగిక సంబంధమైన కార్యాలు, ఇవన్నీ దేహంని నాశనం చేసి దేహమే ఆత్మని చంపేలాగా చేస్తాం. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, ఆ ధవల సింహాసనం ముందు నువ్వు ఉంటావా? లెక్కపు చెప్తావా? రెడీయా? I'm sorry, I'm not trying to scare you nor threaten you. I'm trying to just preach the word of God, what is put in my heart. This is what the Bible says. ఎందుకంటే ఇందాక పాడిన పాట మీరు విన్నారో లేదో కానీ, నీతి మంతుడు ఇంకా నీతిగా ఉండనే, అవినీతి పరుడు ఇంకా అవినీతిగా ఉండనే, మంచిగా బ్రతకోడు మంచిగా బ్రతకనే, ఎలాగ బ్రతకవాడు అలాగ బ్రతకని, ప్రతి వాడి క్రియలు చొప్పున ప్రతిఫలాన్ని తీసుకుని వస్తున్నాను అంటున్నాడు దేవుడు. ఇదిగో త్వరగా వస్తున్నాను ప్రతి వాడి క్రియలకి ప్రతిఫలాన్ని ఇస్తానికి. ఈరోజు ప్రేమించే దేవుని గురించి మనకు బాగా తెలుసు, తీర్పు తీర్చే దేవుని గురించి తెలుసా?
ఐఫోన్ తీసుకో, ఐఫోన్ తీసుకో,
అమ్మ ప్రేమ చాలా గొప్పది, కానీ అమ్మ దెబ్బ తీయకపోతే, కర్ర తీయకపోతే అమ్మ మాటకు విలువ ఉండదు.
థర్టీన్ ఐఫోన్ తీసుకో.
ఈరోజు చాలా మంది కూడా దేవుడు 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 క్షమిస్తాడు, ఎంత వారికైనా క్షమిస్తాడు. రీడ్ హీబ్రూ సిక్స్ మనం చెప్పాను, చదివారా? గో రీడ్ అది. హెబ్రీ రాసిన పత్రిక మొత్తం చదువు.
ఉన్నాడా
తెలిసి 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 అందులో విశ్వాసి అని చెప్తూ, క్రైస్తవుడు అని చెప్తూ, నిబంధనలు ఉన్నానని చెప్తూ, ప్రభు బల్ల తీసుకుంటున్నానని చెప్తూ ఆయన రక్తాన్ని కాలు కిందకేసి తొక్కేవాడు, మరలా మరలా ఎరిగి ఎరిగి పాపం చేసేవాడు, యేసు ప్రభుని మరలా మరలా బహిరంగంగా సిలువ వేసేవాడు.
మన బిల్ అయింది.
అట్టి వారికి ఇంకా క్షమాపణ పొందుతానికి అవకాశం కూడా ఉండదంట.
ఈరోజు ప్రభు త్వరగా వస్తున్నాడు అన్న మాట మనం జ్ఞాపకం చేసుకోవాలండి. మన బైబిల్ చూసినప్పుడు అక్కడ రాయబడి ఉంటుంది, ఆ ధవల సింహాసనం. ఆ ధవల సింహాసనం గురించి రాయబడితే కొంచెం కంపారిజన్ చూస్తే, ముందు ప్రకటన గ్రంథంలో చదివేటప్పుడు you would see two different kinds. ముందు ఆయన సింహాసనం కనబడినప్పుడు the throne room అని కనబడుతుంది చాప్టర్ ఫోర్లో. అందులో చూసినప్పుడు ఏదో ఒక మనిషి కూర్చున్నట్లు, దేవుడు ఉన్నట్లు కనబడుతుంది. ఇక్కడైతే అసలు ఏం కనబడుతుంది? So bright, so glorious. అక్కడ చూసినప్పుడు ఒక ఇంద్రధనుసు కనబడుతుంది. ఆ ఇంద్రధనుసు కారణం ఏంటంటే నిబంధనకు సాదృశ్యం, the promise covenant. నోవాహుకు దేవుడు నిబంధన చేస్తాడు. ఇదిగో ఇంకొకేసారి భూమిని నాశనం చేయను, ఇంకొకేసారి భూమిని నాశనం చేయనయ్యా. భూమి ఉన్నంత వరకు కాలము సమయం ఉంటుంది, విత్తుతాం కోస్తాం ఉంటుంది. ప్రతి వాడు విత్తడానికి కోస్తాం ఉంటుంది. దేవుడు మరలా అంటున్నాడు, I have set everything in order, అన్ని జరుగుతాయి. కానీ ఇక్కడ చూసినప్పుడు తెలుసా రెయిన్బో. అదే ఇక్కడ చూసినప్పుడు తీర్పు రోజు చూసినప్పుడు there is no rainbow, no more covenant. ఇంకా ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, ఇంకా అక్కడ లేదు ఛాన్స్. ఇక్కడ చూసినప్పుడు నాలుగో అధ్యాయంలో పక్కన పెద్దల సింహాసనాలు చూస్తాం. ఇక్కడ చూసినప్పుడు ఇంకా ఏ వేరే ఏ సింహాసనం లేదు, ఒకే సింహాసనం ఉందంట. నాలుగో అధ్యాయంలో చూసినప్పుడు పరిశుద్ధులు పరిశుద్ధులు అని దూతల పాడటము. కానీ ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ పాటలు లేవు, సైలెన్స్, అటర్ సైలెన్స్. నాలుగో అధ్యాయంలో చూసినప్పుడు ఉరుములు వెరుములు వెరు మెరుపులు. ఏంటి ఉరుములు మెరుపులు? ఎలాంటి ఉద్యోగ సభలు గుండె దడుతాం అంతే. అక్కడ ఇంకా no more warning, no lightning. ఆ నాలుగో అధ్యాయం చూసినప్పుడు ఏడు దీప స్తంభంలో చూడొచ్చు, అంటే ఏడు ఆత్మలకు సాదృశ్యం యెషయా గ్రంథం ప్రకారం చూస్తే. ఇక్కడ చూసినప్పుడు there is no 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 lamp stand, ఇంకా పరిశుద్ధాత్ముడు లేడు. ఎప్పుడు వరకు మనకి ముద్రించబడ్డాడంటే పరిశుద్ధాత్ముడు? ఎప్పుడు? మనతో ప్రభు రాకడొచ్చేంత వరకు ముద్రించబడ్డాడంట. దాని తర్వాత పరిశుద్ధాత్ముడు నీ పక్కన ఉండి నిన్ను నైనా బాబు కాదు, ఇంకా అక్కడ పరిశుద్ధాత్మ ఒప్పుకోలు కలగదు. ఆ రోజు ఎవరికి ఛాన్స్ ఉండదు. ఇక్కడ ఇంకా జాగ్రత్త చదివితే if you see నాలుగో అధ్యాయంలో there is big crystal water, అట్లే కదలని క్రిస్టల్ లాగా ఉందంట నీరు. ఆ దాని చుట్టూ మార్గం ఉంది. కానీ అక్కడ చూసినప్పుడు తీర్పు రోజుకి ఇంక ఏ మార్గం లేదు. యేసు ప్రభు అంటున్నాడు, నా ద్వారా తప్ప ఎవరు తండ్రిని చేరలేరు. ఇంకా ఆ రోజుకి అవకాశం లేదు. ఇంకా అక్కడ చూస్తూ వస్తే నాలుగో అధ్యాయంలో అగ్నితో కాల్తున్న దూతలు, ఇక్కడ ఇంకెవ్వరూ లేరు. You have to face God all by yourself. Are you ready?
దేవుని నువ్వు ఎదుర్కొని, భీకరుడైన దేవుని ఎదుర్కొని ఆయన ముందు నిలబడి ఆయనకి లెక్క చెప్తాను సిద్ధమా? ఎందుకంటే ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాల్సింది, నేను చేసే ఈ పనికి దేవునికి ఏమైనా లెక్క చెప్తా, నేను బ్రతికే ఈ బ్రతుకి దేవుడికి ఏమైనా లెక్క చెప్తాను. ఈ రోజు అయితే కృప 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 కృప. Yes, we are in the season of grace. Grace does not give you license to commit sin. Grace gives you time to correct your mistakes. కృప అనుగ్రహించబడింది నువ్వు పాపంలో బ్రతికి పాపాన్ని కొనసాగిస్తానని కాదు, తప్పుల్ని సరిదిద్దుకుని సరైన మార్గంలోకి వస్తానికి. బైబిల్లో చూసినప్పుడు గమనించవచ్చు, దేవుడు అంటాడు, దినమెల్లా నా చేతులు చాపించండి. యెషయా గ్రంథంలో చూస్తున్నాము, నా దగ్గర రండి అయ్యా, నా వైపు చూడండి అయ్యా. కానీ ఆ రోజు చేతులు చాపాడంట, చేయి పాయింట్అవుట్ చేస్తాడు. అనుకుని చూడండి, ఇన్ని వేల మంది ఇక్కడ కూర్చుని ఉన్నారు. మీలో ఎవరన్నా ఒక్క పేరుని పిలిచి ఇక్కడ నిలబెట్టి మీ జీవితం గురించి లెక్క తెస్తే how do you feel? Embarrassed, right? Imagine on that day ప్రతి వాడు రావాలి. నా భయం అది. రాజ్ ప్రకాష్ పాల్ రా అన్న వెంటనే ఏమని వస్తావు? ఎలాగొస్తావు? నువ్వు రహస్యంగా చేసిన కార్యాలు బహిరంగంగా చెప్పబడతాయని యేసుప్రభు చెప్పలేదా? నువ్వు రహస్యంగా సనుక్కుంది, గొనుక్కుంది, రహస్యంగా గదుల్లో మాట్లాడుకుంది బయట బహిరంగంగా అనౌన్స్ చేయబడుతుందని తెలీదా? But God is gonna hold accountable. Be accountable to God. దేవుడికి లెక్క చెప్తానికి సిద్ధంగా ఉండండి. ఈ లోకములో ఆయుష్ కొంతకాలమే. మనుషులు బ్రతుకుతే ఎంతకాలం అంట? డెబ్బై లేకపోతే ఎనభై సంవత్సరాలు. కానీ ఆ రాజ్యం ఎంతకాలం అంట? నిరంతరం. ఆ మర్మం ఎవరైతే గ్రహిస్తారో భయం లేకుండా బ్రతుకుతారండి. ఎందుకంటే ఒక విశ్వాసి జీవితం ఇదిగో ఈ లోకాన్ని విడిస్తే ఉందరా అసలైన జీవితం. ఈ లోకంలో అనారోగ్యములు ఉంటాయి, కష్టములు ఉంటాయి, పోరాటాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి. శ్రమలు లేని జీవితాన్ని దేవుడు వాగ్దానం చేయలే. శ్రమలతో నీతో పాటు ఉంటానని చెప్పి వాగ్దానం చేశాడు. యుగ సమాప్తి వరకు నీ తోడు ఉంటానని. కానీ ఈరోజు మనం దేవుని వెంబడించే దేని కొరకు? నాకు ఒక ఇల్లు ఇవ్వి, నాకు ఒక కారు ఇవ్వి, నాకు ఒక జాబ్ ఇవ్వి, నాకు ఇది ఇవ్వి, నాకు అది ఇవ్వి, దేవుని దగ్గర వచ్చి అడుగుతున్నాం. దేవుడు ఏమో జవాబు అవట్లే. ఎందుకు జవాబు అవ్వట్లేదు కూడా తెలియట్లే. చాలా మంది దేవుడు జవాబు అవ్వట్లేదని దేవుని విడిచిపెట్టి పోతున్నారు. ఏ దేవుడు నాకు ప్రార్థనకి ఎక్కడ జవాబు ఇచ్చాడు, ఏం చేశాడు దేవుడు అని అడిగాడు ఒక సోదరుడు. అయితే ఏం చేశాడు దేవుడు? నాకు ఉద్యోగం ఇచ్చాడు, నా అంతా నేను సంపాదించుకున్నా. దేవుడు ఎక్కడ ఇచ్చాడు? జాగ్రత్త, దేవుడు లెక్క చెప్పాలి. ఎంతమంది ఇక్కడ ఉన్నవారు చెప్పగలుగుతారు, నేను ఇంకా సజీవ లెక్కలో ఉన్నానంటే అది కేవలం దేవుని కృపను బట్టి మాత్రమే అని చెప్పగలిగిన వారి చేతులు తలలు చెప్తారా?
Bible తెలియజేయబడుతుందండి. కీర్తన Psalm seventy five verse two చదువుదాం ఒక్కసారి. Psalm seventy five verse two.
నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను, నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను.
దేవుడు అంటున్నాడు, I'm waiting for the right time. Time కొరకు వెయిట్ చేస్తున్నా. యేసు ప్రభు ఇంకా రాలేదే? రాడా? రమ్మని చెప్పేసి రమ్మన్నాడు. పిచ్చోడు వాగుతున్నాడు. వస్తే నీ గతి ఏమవుతుందో అర్థం చేసుకుంటున్నా. యేసు త్వరగా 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 రా, త్వరగా రా ప్రతి ఒక్క క్రైస్తవుడు చెప్తున్నాడు. ఎందుకంటే చాలా మంది మారనాథ అంటారు. మారనాథకు అర్థం ఏంటి చెప్పండి? యేసు వేగమే రమ్ము, ఇప్పుడు వచ్చాడు రెడీయా? మారనాథ, యేసు వేగమే రమ్ము. ఎందుకు ఈ కోడుకులు? బైబిల్లో రాయబడుతుంది, ప్రభు రాక త్వరగా వచ్చినట్లుగా do your job. Just I'm waiting for God, enough. అక్కడ ఉంది నిత్య రాజ్యం. ఈరోజు మనుషుడికి అల్పకాల పాప భోగంలోనే బ్రతుకుతున్నాడు. నిత్యత్వం అన్న మాటే లేదు, గ్రహింపలేదు. ఎవడికి తెలుసురా అటువైపు ఏముందో, ఈ రోజు ఎంజాయ్ చేసుకోరా. అది వెర్రివాడు మాట్లాడే మాట అని బైబిల్ చెప్తుంది, నేను చెప్తాను కాదు. ప్రతి ఒక్కరికి తెలుసు. Inside there is spirit. నీ ఆత్మకు తెలుసు ఈ లోకం తాత్కాలికమే, ఈ లోకం కొంతకాలమే. కీర్తన ninety seven ninety seven Psalms ninety seven verse five, కీర్తన తొంభై ఏడు ఐదు చదువుదామండి.
యెహోవా సన్నిధిని సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములై మైనము వలె కరుగుచున్నవి.
అన్నీ
యెహోవా సన్నిధిని.
ప్రభు సన్నిధిలో కరుగుతున్నాయంట. ఇంకా ఇక్కడ చూస్తే మళ్ళా ప్రకటన గ్రంథంలోకి వచ్చి అక్కడ చదివితే పంచభూతములు మహావేంద్రంతో లయమైపోతాం చూస్తాం. భూమి పారిపోతుందంట, సముద్రం పారిపోతుందంట, ఆకాశం పారిపోతుందంట, వాటిలో ఉన్న వారిని అందరినీ అప్పచెప్పిపోతుందంట. ఊరక పోవట్లే. నువ్వు అనొచ్చు, దేవుడు వస్తే నేను దాక్కుంటా అండర్ గ్రౌండ్లో పోయి భూమి.